Nellore జిల్లా ఉదయగిరిలో మంగళవారం మద్యం దుకాణాలు ఉదయం పన్నెండు గంటలైనప్పటికీ తీయకపోవడంతో మద్యం ప్రియులు మద్యం కోసం షాపుల ముందు బార్లు తీరి పడిగాపులు కాస్తున్నారు. దీనిపై షాపులో విధులు నిర్వహిస్తున్న వారు మాట్లాడుతూ, మాకు ప్రభుత్వం నుంచి ఏదైనా జీవో ప్రకారం మా డిమాండ్లు నెరవేరిస్తేనే మద్యం షాపులు తీస్తామని మాటల ద్వారా చెప్తే మేమెలా మద్యం షాపులు తెరుస్తాం, మాకు రాతపూర్వకంగా జీవో ఇవ్వాలని డిమాండ్ చేశారు. మాకు సమన్యాయం చేయకుండా మద్యం అమ్మమంటే ఎలా అమ్ముతామని తెలిపారు. ప్రభుత్వం నుంచి మాకు రాతపూర్వకంగా కావాలని అప్పుడే మద్యం షాపులు తెరుస్తామన్నారు. సందడిలో సడేమియా అన్న చందంగా బ్లాక్ మార్కెట్ ఊపందుకున్నాయి. మద్యం ఏరులై పారుతుంది. ప్రభుత్వం ఉన్నతాధికారులు వెంటనే స్పందించి తగు నిర్ణయం తీసుకోవాలని మద్యం ప్రియులు కోరుతున్నారు.
మేము ధర్నా చేస్తున్నాము. ప్రజెంట్ ఈ రోజు నుంచి అయితే మాకు ఎలాంటి జీవో పాస్ చేసి మమ్మల్ని అమ్మమని ఏం చెప్పలేదు ఇప్పటి వరకు. నామకే వస్తే మామూలుగా మీరు అమ్మండి, ఒక పది రోజులు అమ్మండి, ఐదు రోజులు అమ్మని చెప్తున్నారు. ఏం ఏమన్నా జరిగితే ప్రజల నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా ఏమన్నా జరిగితే మాకు రెస్పాన్సిబిలిటీ కూడా లేదు. ఇలా అందుకని మేము గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తున్నాం. మేమే కోపంగా ఇలా అట్లా ఏమీ చేయడం లేదు. మేము శాంతియుతంగానే ధర్నా చేస్తున్నాము. మా డిమాండ్స్ని ఒప్పుకొని ఏదైనా జీవో ప్రకారం కానీ రిలీజ్ చేస్తే, న్యాయం చేస్తే మేము షాపులు తెరుస్తాం, షాపులోనైనా ఉంటాం. లేదు వేరే డిపార్ట్మెంట్లో అవుట్సోర్సింగ్ కింద ఆప్కాస్లో కలిపి మమ్మల్ని వేరే డిపార్ట్మెంట్కి వేస్తానంటే అట్లయినా వెళ్తాం. ఏదైనా గవర్నమెంట్ నిర్ణయం బట్టి వెళ్తాం. మా రాష్ట్ర యూనియన్ కూడా అదే చెప్తుంది. ప్రతి డిస్టిక్ వెళ్ళి నిన్న కూడా మీటింగ్ జరిపి డిఎం గారికి లెటర్ కూడా ఇచ్చేసి ఆమెను వచ్చాము. వాళ్ళు ఒక పది రోజులైనా చెయ్యండి అని అడుగుతున్నారు. మేము సహకరిస్తాం మేడం, మాకైతే జీవో ప్రకారం రిలీజ్ చేయండి అని మేము అడుగుతున్నాము. మీరు కూడా మా మా గురించి దయ ఉంచి ఆలోచించుకొని మీరు కూడా ఏ డిసిషన్ తీసుకుంటారని ఈ రోజు లోపల చెప్తారని మేము.